సహచర ఎంపీ కుటుంబ సభ్యులైనటువంటి galla jayadev గారు ఈరోజు ప్రత్యేకంగా గుంటూరులో ఒక కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నారు. మరి దాని తాలూకా ముఖ్య ఉద్దేశం కూడా రాజకీయాల నుంచి ఒక బ్రేక్ తీసుకోవాలనే ఆలోచనతో ఆయనే స్పష్టంగా తెలియజేయడం జరిగింది. మరి గుంటూరు ప్రజలు ఆ మాట విని ఎంత బాధపడ్డారో కానీ మొట్టమొదటిగా నాకు ఆ వార్త తెలిసిన తర్వాత నేను చాలా ఎక్కువగా బాధపడ్డాను. ఎందుకనంటే నేను కూడా రాజకీయాల్లో మొట్టమొదటిగా అడుగుపెట్టినప్పుడు ఒక గొప్ప రిలేషన్షిప్ నేను జయదేవ్ అన్నతో నేను ఫామ్ చేసుకోవడం జరిగింది. నాకెప్పుడు కూడా సొంత అన్న లేడు. సొంత అన్న లేకపోయినా సరే నే నాకే అంటూ ఒక సొంత అన్న ఉంటే ఏ రకంగా ఉండేవాడు అనేది జయదేవ్ అన్న ఎప్పుడు కూడా నాకు ఎప్పుడు కూడా చూసుకోవడం జరిగింది. నన్ను ప్రొటెక్ట్ చేసుకుంటూ గైడ్ చేస్తూ ఒక మంచి పార్లమెంటేరియన్గా ఎదగాలనంటే, ఒక మంచి హ్యూమన్ బీయింగ్గా ఎదగాలనంటే, యూత్గా ఒక రాజకీయాల్లో పాలిటిక్స్లో ఒక అవకాశం వచ్చినప్పుడు అది ఏ రకంగా వినియోగించుకోవాలన్న దాంట్లో సుదీర్ఘంగా నాకు ప్రతిరోజు కూడా గైడ్ చేస్తూ జయదేవ్ అన్న నాకు ఎప్పుడు కూడా ఒక ఇన్స్పిరేషన్గా ఉన్నాడు. అటువంటి వ్యక్తి ఈరోజు లేకుండా నేను కొనసాగాలనంటే నాకు ఎంతగానో బాధగా ఉంది. కానీ ఆయనే స్పష్టంగా తెలియజేయడం జరిగింది, ఇది కేవలం బ్రేక్ మాత్రమే, మళ్ళీ తిరిగి బలంగా వస్తాడని. ఆ రోజు కోసం నేను కూడా ఖచ్చితంగా ఎదురు చూస్తున్నాను. కానీ గుంటూరు చరిత్ర ఉన్నంత వరకు galla jayadev గారి పేరు చిరస్థాయిగా ఉండిపోతుందనే ఆలోచన మాత్రం ఖచ్చితంగా నేను స్పష్టంగా చెప్పగలను. ఎందుకనంటే ఆయన జిల్లా ఈ గుంటూరు తాలూకా సమస్యల కోసం ఏ రకంగా పార్లమెంటులో పోరాడేవాడు నేను పక్కన కూర్చొని నేను వినేవాడిని. చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా సరే పార్లమెంట్లో గుంటూరు గురించి మాట్లాడడం, ముఖ్యంగా అమరావతి లాంటి ఇష్యూని, స్టేట్ అంతా కూడా కావాల్సినటువంటి అటువంటి అమరావతి లాంటి ఇష్యూని అక్కడ లేవనెత్తడం, ఫైట్ చేయడం, మినిస్టర్స్ని కలవడం, కోఆర్డినేట్ చేసుకోవడం, ఇలా ఎన్నో కార్యక్రమాల్లో ఒక బెస్ట్ పార్లమెంటేరియన్గా టెన్ ఇయర్స్ కూడా ఎక్కడా కూడా లోటుపాట్లు లేకుండా, రాజీ లేకుండా, ఎక్కడ కాంప్రమైజ్ లేకుండా ఆయన ఫైట్ చేయడం జరిగింది. అది నిజంగా ఈరోజు ఉన్నటువంటి యూత్ అందరికీ కూడా ఇన్స్పిరేషన్. ఎందుకనంటే సాధారణంగా రాజకీయాల్లో ఉన్నటువంటి వారు అనేక రంగాల్లో ఈరోజు ఉంటూ ఉంటారు. వాళ్ళకు కూడా సొంత వ్యాపారాలు ఉండొచ్చు, వేరే కార్యక్రమాలు ఉండొచ్చు, వేరే వాటి మీద కూడా హాబీస్ ఇంట్రెస్ట్ ఉండొచ్చు. కానీ అయినప్పటికీ కూడా రాజకీయాల్లోకి ఉన్నప్పుడు నీతిగా, నిజాయితీగా ఏ రకంగా ఉండాలి, కమిటెడ్గా, డిసిప్లిన్డ్గా ఏ రకంగా ఉండాలనేది ఆయన ప్రత్యేకంగా మనందరికీ కూడా ఆదర్శంగా పాలిటిక్స్ని ఈరోజు ముందుకు నడిపించారు. మీ అందరికీ కూడా ఆయన తాలూకు విషయం తెలిసిందే. ఆయనది ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఒక ఎంపీగా ఈరోజు గెలిచినందుకు ఇప్పుడు ఎన్ని ఇబ్బందులు పడ్డారో మీ అందరికీ కూడా తెలుసు. వ్యాపార పరంగా కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు. కానీ ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి ఆయనకున్నటువంటి కమిట్మెంట్ని మాత్రం ఎప్పుడు దెబ్బతీయనివ్వలేదు. కష్టపడి నిల్చున్నాడు, చంద్రబాబు నాయుడు గారితో నిల్చున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారికి అరెస్ట్ చేసినప్పుడు కూడా ఢిల్లీ స్థాయిలో చాలా సహకారం లోకేష్ అన్న గారు కూడా అందించి మారల్ సపోర్ట్తో ముందుకు నడిపించడానికి ఆయన చాలా సహకరించారు. అటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీలో పది సంవత్సరాలు కూడా ఒక పార్లమెంట్ సభ్యుడిగా పనిచేయడం యావత్ తెలుగుదేశం పార్టీ అంతా కూడా ఈరోజు గొప్పగా చెప్పుకుంటుంది. galla jayadev గారు అని అంటే కేవలం గుంటూరు జిల్లాలో ఒక ఎంపీయే కాదు, ఆయన ఈరోజు పది సంవత్సరాలు ఇక్కడ ఎంపీగా పనిచేసినందుకు, ఆయన పార్లమెంటులో కూడా చాలా గొప్పగా ప్రతి విషయం కూడా మాట్లాడినందుకు, ఆయన రాష్ట్రంలో ఎక్కడ ఎంపీగా పోటీ చేసినా సరే ప్రజలు అభిమానించి గెలిపించే సత్తా galla jayadev గారికి ఉంది. ఆ స్థానాన్ని ఆయన సంపాదించుకున్నాడు. ఎంత విడ్డూరం అని అంటే ఈరోజు పోటీ పడుతున్నారు సీట్ల కోసం. మీ అందరికీ కూడా తెలుసు, అందరికీ సీట్లు కావాలి, ఏ పార్టీలో దొరికినా సరే పోటీ చేద్దామని సీట్లు కావాలి. కానీ ఈయన అనుకుంటే ఈరోజు ఇక్కడ గుంటూరులో పోటీ చేయొచ్చు, బ్రహ్మాండమైనటువంటి బంపర్ మెజారిటీతో మళ్ళీ గుంటూరు నుంచి లోక్సభ ఎంపీగా గెలిచి పార్లమెంట్లో కూర్చోవచ్చు. కానీ ఆయన క్లారిటీతో మనం చేస్తే, రాజకీయాలు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ కూడా ఎఫర్ట్స్ పెట్టి మనం చేయాలి. వేరే కార్యక్రమాలకి నా తాలూకు అవసరం ఉంది కాబట్టి ఈరోజు ఆ క్లారిటీతో ఈరోజు పక్కకు దలుచుకు దక్కుకుంటున్నాడు అంటే ఎంత దూరదృష్టితో ఆలోచిస్తున్నాడో మనం అందరం కూడా గమనించాలి. నిజంగా రాజకీయ నాయకులకి ఆ ఖర్చు లక్షణం ఉంటే భారతదేశంలో కూడా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేసే అవకాశం దక్కేది. ఈరోజు ఆయన తాలూకా ప్రయారిటీస్ వేరేగా ఉన్నాయి కాబట్టి ఆ ప్రయారిటీస్ చూసుకొని ఖచ్చితంగా ప్రజల సేవ ఏదైతే వాళ్ళ తాతగారు రాజన్న గారు మొదలుపెట్టినటువంటి ప్రజాసేవ ఉందో అది కంటిన్యూ చేస్తామని మాత్రం ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. మా తాలూకా ఫుల్ సపోర్ట్ జయదేవ్ గారు ఏ కార్యక్రమం చేసినా సరే తెలుగుదేశం పార్టీ తరపున, నా తరపున, మా కుటుంబం తరపున ఎప్పుడు కూడా ఆయనతో పాటు నిల్చుంటాం. ఆయన ఎప్పుడు కూడా ప్రజలకి మంచి చేసేటటువంటి వ్యక్తి కాబట్టి మా తాలూకా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ అందిస్తాం.
ప్రజలు కోరుకుంటున్నారు ఏమన్నా మాట్లాడడం కానీ బుజ్జగించడం కానీ ఏమన్నా ఆలోచన చేయలేదా?
చాలా మేమైతే చాలా రిక్వెస్ట్ చేయడం జరిగింది. పార్టీ ఎంత చేసిందో, గుంటూరు ప్రజలు ఎంత చేశారో కానీ నేను చెప్పాను కదా, మా కాంబినేషన్ మీ అందరికీ కూడా తెలుసు. galla jayadev గారి పేరు ఎత్తితే rammohan naidu పేరు ఎత్తారు, rammohan naidu పేరు ఎత్తితే galla jayadev గారు. మా ఇద్దరిది ఒక కాంబినేషన్, సూర్యచంద్రుల కాంబినేషన్.
అటువంటిది నా వంతుగా కూడా చాలా ప్రయత్నించాను, మీరు చేయాలి ఖచ్చితంగా, రాష్ట్రానికి ఈరోజు అవసరం, రాష్ట్ర ప్రజలకి మీలాంటి నాయకుడు ఈరోజు అవసరం అని ఎంత కన్విన్స్ చేసినా ఆయన మీకు తెలుసు ఎంతో క్లారిటీ ఉన్నటువంటి మనిషి. ఆయన ఊరుకూరికే రాజకీయాల్లోకి రాలేదు, పక్కాగా ప్రజలకి సేవ చేయాలని ఒక మంచి ఉద్దేశంతో వచ్చారు. వాళ్ళ తాతగారి సేవను కొనసాగించాలని, వాళ్ళ అమ్మ తాలూకా సేవను కొనసాగించాలని ఈరోజు రాజకీయాల్లోకి వచ్చారు. అటువంటి వ్యక్తికి మనం చెప్పనక్కర్లేదు, ఆయనకు ఒక క్లారిటీ ఉంది కాబట్టి ఒక నిర్ణయం తీసుకున్నారు. Best thing that we can do today is to support him. ఆయన చేసే కార్యక్రమాల్లో మనం సపోర్ట్ చేసి ఆయన తప్పకుండా ఆయన హండ్రెడ్ పర్సెంట్ కమిటెడ్గా ప్రజలకి సేవ చేస్తాడనే ఉద్దేశం ఉన్నప్పుడు మనం పిలవకుండానే ఆయనే ముందుకు వస్తాడనే నమ్మకం నాకుంది.
అధికార ప్రభుత్వం పెట్టిన ఇబ్బందులు కానీ, ప్లస్ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు కానీ ఎలా ఉన్నాయి?
ఈ తర్వాత మాట్లాడలేండి, ఈయన వరకైనా.
అసలు
అన్న ఒకసారి అట్లాగో.
బాగా జూమ్ బాగా క్లారిటీ రావాలి అందరూ.
<laughs>
మా ఏం చూస్తున్నారు? త్వరగా ఇది లైన్ చేయండి, నీళ్ళు కొట్టి.
తెలగపాటు తీసుకుని పైకి
ఈ కలర్ కదా, ఇంకో ఇంకో కలర్ లేదా?
యువతకు మంచి ప్రోత్సాహం ఇచ్చారు మీరు.
ఇరవై రోజులు నిద్రలేదు మాకు.
మీ యువతకు మంచి ఇది ఇచ్చారు మీరు రాజకీయాల్లో ఎలా ఉండాలి అని. అలాంటి రాజకీయాలని మీరు క్షుణ్ణంగా ఒక రెండు మాటలు
ఓకే, పది సంవత్సరాలు నేను ప్రజా సేవ చేశాను.
ఒక్క నిమిషం.
పది సంవత్సరాలు నేను ప్రజాసేవ చేశాను. ఓకే ఓకే
డౌన్ చేయి. ఓకే సార్.
పది సంవత్సరాలు నేను ప్రజాసేవ చేశాను. చాలా తృప్తిగా ఉంది. ప్రజలకి పార్లమెంట్ లోపల, పార్లమెంట్ బయట వాళ్ళని సపోర్ట్ చేసి వాళ్ళ గొంతుని పార్లమెంట్లో ఆంధ్రప్రదేశ్ పీపుల్స్ వాయిస్ తీసుకెళ్ళాను పార్లమెంట్కి. అట్లాగే చాలా మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ డిబేట్స్ పైన, అన్ని సబ్జెక్ట్స్ పైన పార్టిసిపేట్ చేశాను. అన్నిట్లో కొంచెం డీటెయిల్డ్గా వెళ్ళి మంచి సలహాలు కూడా ఇచ్చేది జరిగింది. కమిటీస్లో పనిచేశాను. గుంటూరు ప్రజలు, గుంటూరు కా తెలుగుదేశం పార్టీ లీడర్స్ అయినా క్యాడర్ అయినా బాగా దగ్గరైనా నా నాతో నన్ను యాక్సెప్ట్ చేసేదే కాదు, ఓన్ చేసుకున్నారు. సొంత నేను వాళ్ళ సొంతని, నేను కూడా వాళ్ళని ఓన్ చేసుకున్నాను. అంతా బాగుంది. కానీ ఇప్పుడు ఉండే పరిస్థితిలో నేను నేను అనుకున్నట్టు వాళ్ళు కోరుకున్నట్టు పని చేయలేకపోతున్నాను. కాబట్టి బ్రేక్ తీసుకోవాల్సి వస్తూ ఉంది. మళ్ళీ వస్తే ఫుల్ టైమ్గానే వస్తాను, కానీ పార్ట్ టైమ్గా రాను. ఇప్పుడు పార్ట్ టైం బిజినెస్ పార్ట్ టైమ్గా చేయొచ్చు అని తెలుసు, నాకు కాన్ఫిడెంట్గా ఉంది. కానీ పాలిటిక్స్ పార్ట్ టైమ్గా చేయలేనని తెలుస్తూ ఉంది. కాబట్టి ఈసారి మళ్ళా వస్తాను, కానీ ఫుల్ టైమ్గా వస్తాను. ఇప్పుడే స్పీచ్లో చెప్పినట్టు రాముడు పద్నాలుగు సంవత్సరాలు వనవాసనంకి వెళ్ళారు. అట్లాగే పాండవులు పదమూడు సంవత్సరాలు వెళ్ళొచ్చారు. వచ్చేటప్పుడు వెళ్ళిపోయే దానికంటే బలంగా వచ్చారు. అట్లాగే నేను కూడా వస్తాను.
సార్, స్వచ్ఛ రాజకీయాలకి పేరుగాంచింది galla jayadev. యువతకు మీరు ఏమైనా పిలిపిస్తారు? ప్రజలకు మీరేం చెబుతారు?
ప్రజలకి మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే వాళ్ళకే ఓటేయమని కోరుకుంటున్నాను. డెవలప్ డెవలప్మెంట్ చేసే వాళ్ళకి, ఉద్యోగాలు తెచ్చే వాళ్ళకి, ఎకానమీ ఇంప్రూవ్ చేసే వాళ్ళకి, స్టేట్ గవర్నమెంట్ని మంచి ట్రాక్లో పెట్టి ఫైనాన్షియల్ కండిషన్లో తీసుకొచ్చే వాళ్ళని ఎలక్ట్ అయితే వాళ్ళు బాగుపడతారు, వాళ్ళ పిల్లలు బాగుపడతారు, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఉంటుంది, ఎకానమీ పెరుగుతుంది, డెవలప్మెంట్ ఉంటుంది. ఈ డెవలప్మెంట్ అండ్ సంక్షేమ రెండు ముఖ్యం కాబట్టి ఈ రెండు ప్రజలు చే ఇచ్చే వాళ్ళకి ఓటేయమని కోరుకుంటున్నాను.
జయదేవ్ గల్లా గారు గుంటూరు జిల్లా ఎంపీగా వచ్చినప్పటి నుంచి రెండు ఎలక్షన్లు నిస్వార్థంగా సార్ అంటే ఎంతో కమిట్మెంట్తో మేమందరం పనిచేయడం జరిగింది. ఈరోజు జయదేవ్ గారు పార్లమెంట్లో ఏ విధంగా గుంటూరు జిల్లా ప్రజల సమస్యల గురించి, పోలవరం గురించి, ప్రత్యేక హోదా గురించి పోరాడిన తీరు, అమరావతి రైతుల కోసం అసెంబ్లీ ముట్టడికి వెళ్ళి తను ఏ విధంగా పోలీసులు ఇబ్బంది పడ్డారో ఆ తీరంతా ప్రజలందరూ తెలిసిన విషయమే. అటువంటి వ్యక్తి, మంచి వ్యక్తి మాకు దూరం అవటం వ్యక్తిగతంగా మాకే కాదు, నాలాంటి రాజకీయాల్లో కష్టపడి శ్రమజీవులందరినీ గుర్తించి పైకి తెచ్చి అధిష్టానం ద్వారా ఒప్పించి మెప్పించి మమ్మల్ని అందరినీ ఓ దారి తెచ్చిన galla jayadev గారు ఈరోజు మా పక్కన మాకు పక్కన లేకపోతా అంటాం. మాకు ఎంతో చాలా బాధాకరంగా ఉంది. భవిష్యత్తులో జయదేవ్ గల్లా గారు మళ్ళీ గుంటూరు జిల్లా ఎంపీగా రావాలని చెప్పి ఆ దేవుణ్ణి మనం మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉంటాం. జయదేవ్ గారు మాకు మళ్ళీ భవిష్యత్తు రాజకీయాలు రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
గడిచిన పది సంవత్సరాలుగా స్వతంత్ర సమర యోధుల కుటుంబం నుంచి వచ్చిన జయదేవ్ గల్లా గారు ఒక వ్యాపారవేత్తగా గుంటూరు ప్రజానికానికి పరిచయమై అసాధారణ రాజకీయవేత్తగా, దేశం గర్వించదగ్గ వ్యక్తిగా, ఆంధ్రప్రదేశ్ యొక్క హక్కుల కోసం, ప్రత్యేక హోదా కోసం, పోలవరం కోసం, విభజన హామీల కోసం, గుంటూరు నగర ప్రజల కోసం, గుంటూరు జిల్లా సమస్యల కోసం పార్లమెంట్లో తన గళాన్ని, ప్రజాగళాన్ని తన గళంగా మార్చి ఏ విధంగా ప్రజెంట్ చేశారనేది మనందరం చూసిన విషయమే. ఈరోజు చూసుకుంటా ఉంటే గుంటూరు పార్లమెంటు సభ్యుడిగా galla jayadev గారు తాత్కాలిక రాజకీయ నిష్క్రమణ పేరుతో ఈరోజు మనకి దూరం అవుతున్నప్పటికీ ఇది ఎంతో బాధాకరమైన విషయం. అలాగే ఇటువంటి నేపథ్యంలో ముఖ్యంగా రాజకీయాల్లో నాలాంటి శ్రమజీవుల్ని ఎంతో మందిని గుర్తించి అధిష్టానాన్ని మెప్పించి ఒప్పించి ఎన్నో ఉన్నత పదవులు కేటాయించారు. ఈరోజు నన్ను కూడా తను రాజకీయ అరంగేట్రం చేసిన దగ్గర నుంచి రెండు రెండు ఎలక్షన్లు జయదేవ్ గారి కమిట్మెంట్తో పనిచేయడం జరిగింది. పార్టీ కోసం, జయదేవ్ గారి గెలుపు కోసం అహర్నిశలు తెలుగు యువతగా మేము కృషి చేశాం. అప్పటి విద్యార్థి నాయకుడిగా, ఇప్పుడు యువజన నాయకుడిగా. ఈరోజు చూసుకుంటా ఉంటే జయదేవ్ గారు తను రాజకీయ నిష్క్రమణ చేస్తున్నప్పటికీ మా గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయేలా గూడు కట్టున్నాడని తెలియజేసేందుకు అందరికీ జయదేవ్ గారితో ఉంది అభిమాన బంధం అయితే నాకు ఆత్మానుబంధం. ఈ నేపథ్యంలో జయదేవ్ గారు మాలాంటి యువజన విద్యార్థి నాయకులకి తన పోరాటాన్ని స్ఫూర్తిగా నింపి ఈరోజు వెళ్తున్నప్పటికీ వారి యొక్క పోరాట స్ఫూర్తిని కొనసాగిస్తాం. వారి యొక్క ఆలోచనల్ని, వారి యొక్క సేవా గుణాన్ని, తన యొక్క పోరాట పటిమని ఎప్పటికీ మరువుది గడ్డ గుంటూరు గడ్డ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మా గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని తెలియజేసేందుకే ఈరోజు ఈ విధంగా సైకత శిల్పం రూపంలో ఎవరైనా వాళ్ళు చేసిన విశిష్ట సేవలకి పురస్కారాలు ఇస్తారు, మొమెంటోలు ఇస్తారు, మెమరబుల్ గా ఉండేటట్టు గిఫ్ట్లు ఇస్తారు. కానీ అటువంటి ఆగర్భ శ్రీమంతుడికి డబ్బుతో ఏమి కొనివ్వలేం కాబట్టి ఈ విధంగా తను చిరస్థాయిగా మా గుండెల్లో గుడి కట్టున్నాడని తెలియజేసేందుకే ఈ సైకత శిల్పం రూపంలో అంతర్జాతీయ సైకత శిల్పి ఆకునూరు బాలాజీ వరప్రసాద్ గారితో కలిసి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. జయదేవ్ గారు ఎప్పటికీ మాకు మీరు ఎప్పుడు చిరస్థాయిగా గుర్తుండిపోతారు. అలాగే మీకు కూడా మేము గుర్తుండిపోవాలనే ఉద్దేశంతోనే ఇది ఈ సైకత శిల్పం కార్యక్రమానికి శ్రీకారం చుట్టి జయదేవ్ గారికి అంకితం ఇస్తున్నాం ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. భవిష్యత్తులో అవకాశం ఉంటే మళ్ళీ తిరిగి మా గుంటూరు ప్రజానికానికే సేవ చేసేందుకు దేవుడు మీకు అవకాశం కల్పించాలని చెప్పి ఆ భగవంతుని కూడా మనస్ఫూర్తిగా మేము ఎప్పుడు ప్రార్థిస్తూ ఉంటాం. మీకోసం ఎప్పుడు ఎదురు చూస్తూ ఉంటాం. జయదేవ్ గారు జై గల్లా, రావాలి మల్లా జయదేవ్ గల్లా.